అనుకున్న స్థాయికి మీరు రీచ్ అవ్వాలి అంటే ఒకటి, శ్రమలు మీకు మెట్టులు. అక్కడ ఆమెనంట. ఏంటి ఏంటి శ్రమలు, తిరస్కారం. ఒక మాట చెప్తాను మీకే. మా ఇంట్లో నేను సేవకుచ్చులు, మన పక్షాన్ని ఎవరున్నారు, అట్లాంటివి మనకేంటో తెలుసా? ప్రమోషన్కి పెట్టుబడి అది.
ఆమేన్.
అర్థమైందా? మనల్ని ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబడడానికి పెట్టుబడి అది.
ఆమేన్.
నీకు తిరస్కారాలు, నిందలు, అవమానాలు, ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు నీకు ఆస్తి విషయంలో నేను తక్కువ చేయొచ్చు, డబ్బుల విషయంలో తక్కువ చేయొచ్చు, పెద్దోళ్ళని ఒకలా, చిన్నోళ్ళు ఒకలా చూడొచ్చు, కూతురుని ఒకలా, కొడుకుని ఒకలా, ఇలాంటివి ఉంటాయి. నేను చెప్పనా, ఈ తిరస్కారాలు దేవుని బిడ్డలారా మనము ఎదగటానికే.
ఆమేన్.
వాటిని మనం ఏం చేయాలంటే వాటిలో పడి మన భక్తిని నిర్లక్ష్య పెట్టుకోకూడదు. వాటిలో పడి మన భక్తిని నిర్లక్ష్యం చేయకూడదు.
నిర్లక్ష్యం.
అవి మనకి ప్రమోషన్ తెచ్చేవి, మన ఔన్నత్యాన్ని బయటికి తెచ్చేవి, మన గొప్పతనాన్ని బయటికి తెచ్చేవి. మన ప్రభు మన మీద ప్రేమ మరింత పెంచుకోవడానికి వచ్చి ఆ నింద, శ్రమ, తిరస్కారం మనకి ఆశీర్వాదమును తీసుకొస్తాయి.
ఆమేన్.
బైబిల్ అంటే మనం అనేక శ్రమలను పొంది మనం ఆ రాజ్యము చేరాలి. శ్రమలు పొంది రాజ్యం చేరాలి.
ఆమేన్.
అవన్నీ మనకి. రెండోది చెప్తున్నాను, ఫస్ట్ దేవుడు మనం అనుకున్న స్థాయిలో మనల్ని నిలబెట్టడానికి శ్రమలకు అనుమతిస్తాడో, శోధనలకు అనుమతిస్తాడో, తిరస్కారాలకు అనుమతిస్తాడో, నిందలకు అనుమతిస్తాడో, కానీ నిన్ను వదలడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
రెండో చెప్పన రెండో చెప్పన ప్రతి సంవత్సరము నీ ఆత్మీయ స్థితి ఎదగాలి.
ఆమేన్.
ప్రతి సంవత్సరం ఏం చేయాలి? అంతరంగ పురుషుడు బలపరచబడి అంతకంతకు వృద్ధి పొందాలి. అలా నువ్వు ప్రయాసపడాలి.
ఆమేన్.
ఇప్పుడు పౌలు అంటాడు, అప్పటిలో మీకు బలము చాలనందున పాలతోనే మిమ్మలను, ఇప్పుడు మీరు బలమైన ఆహారము తినువారు. మీరు ఆ స్థాయిలో ఉపదేశించవలసిన స్థాయిలో ఉండాలి అంటాడు. అంటే అర్థం ఏంటంటే, దేవుడు ఎప్పుడు నువ్వు ఒకటో తరగతి, రెండో తరగతి స్టూడెంట్లా ఉండాలని కోరుకో, నువ్వు ఎదగాలని కోరుకుంటాడు.
ఆమేన్.
నువ్వు బలవంతురాలుగా ఉండాలని కోరుకుంటాడు. నువ్వు బలవంతుడిగా ఉండాలని కోరుకుంటాడు. నువ్వు శక్తివంతుడిగా మారాలని కోరుకుంటాడు. ఎందుకు బలము, ఎందుకు శక్తి అంటే ఆత్మీయ జీవితంలో వస్తున్న ప్రారంభంలోనండి, ప్రారంభంలో మనకు వచ్చిన శోధనలో మనల్ని కలతపరిచేది. మనం ఎదిగిన తర్వాత మనకు వచ్చిన శోధనలో మన ఔన్నత్యాన్ని బయటికి తెస్తాం. మనం ఎదుగుతాం కదా ఆత్మీయతలు ఎదిగినప్పుడు. ఏమంటే చిన్నప్పుడు ఎవరికి గొడవ అయిందనుకో, అవతల మనం కొట్టేస్తాడు, ఎందుకంటే మనం చిన్నోళ్ళు. అదే పెద్ద అయ్యాక మనం కొట్టమను, ఆడు ఒక్క దెబ్బ కొడితే మనం నాలుగు దెబ్బలు కొడతాం ఖచ్చితంగా. అంటే ఎదిగిన తర్వాత మనం పోరాటం చేయగలుగుతాం. ఎదిగితే సైతాను యొక్క తంత్రాలను ఎదిరించగలుగుతాం, సైతాను యొక్క యుక్తులను ఎదిరించగలుగుతాం, సైతాను యొక్క మరి మార్గాలను గుర్తుపట్టగలుగుతాం. ఎదగకపోతే కష్టం. ఎన్ని సంవత్సరాలున్నా ఐదు నిమిషాల ప్రార్థన, పది నిమిషాల ప్రార్థన అంటే మనకు అవదు. ఎన్ని సంవత్సరాలున్నా ఒక అధ్యాయమే చదివి, వారానికి ఒక అధ్యాయం చదివితే నువ్వేం బలపడతావు? వారానికి ఒక్కసారి ప్రార్థన చేస్తే నువ్వేం బలపడతావు? నేనంటే నువ్వు ఎదగాలి. ఉపవాసము నీకు ఎదుగుదలకి కారణం, వాక్యం చదవటం ఎదుగుదలకు కారణం, సహవాసం చేయడం ఎదుగుదలకు కారణం. నువ్వు ఆత్మీయంగా ఎదిగే మార్గాలు ఇవి. దేవుని స్తోత్రం. ఇంకా మూడో చెప్పి ముగించేస్తాను. మూడోది ఏంటంటే, దేవుడు నీ మీద పెట్టుకున్న పుట్టెడు ఆశలు నెరవేరాలంటే ప్రార్థనలో నువ్వు పొదగాలి. ఈరోజు ఒక అన్నయ్య ఒక్క చిన్న కొటేషన్ పెట్టాడు. చర్చ్ గ్రోత్ సీక్రెట్ ఏంటంటే ప్రార్థన కాపాడుకుంటాం, ప్రార్థనలో ఎదగటం. స్తోత్రం చెప్పండి. అంటే మనం ప్రార్థనలో ఏం చేయాలండి? చెప్పరే తల్లి, ఎదగాలి, ఎదగాలి. ఎలాంటి ప్రార్థనలో ఎదగాలి? నేను రెఫరెన్స్లు తీయకుండా చెప్పేస్తున్నాను. వ్యక్తిగతమైన ప్రార్థన. యేసుప్రభు అంటాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా, అంటే శోధన వచ్చాక చేసే ప్రార్థన నేను అంటాను చేతులు కాలిపోయాక ఆకులు ఎట్టుకోవడం లాంటిది. శోధన రాకుండానే, శోధన వాటిల్లకుండానే, శోధన మనల్ని కదిలించకుండానే మనం రెగ్యులర్గా ఎవ్రీడే ప్రేయర్ చేస్తేనండి మన మీదకి వచ్చే శోధన తప్పిస్తాడు. మెలకువ కలిగి ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి, విశ్వాసంతో ప్రార్థన చేయండి, ప్రార్థనలో పోరాటి పటిమ కలిగి. ఇవన్నీ ఎందుకంటే బిడ్డలారా, మనము మన మీదకి ఉపద్రవము లాంటి శ్రమలు రాకుండా ఉండాలని. నేనంటే నువ్వు ప్రార్థనలు ఎదగాలి. ఎలాంటి ప్రార్థన? పర్సనల్ ప్రేయర్ అండి. ఏ ప్రేయర్ అండి? ఆ మనం చూడండి, దావీదు దినానికి ఏడు మార్లు ప్రార్థన చేసేవాడు, దానియేలు మూడు మార్లు ప్రార్థన చేసేవాడు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని బిడ్డలారా రాత్రంతా చేసేవాడు. నేను చాలాసార్లు ట్రై చేశాను, చేశాను కూడా. మా ఆత్మీయ నాయకులు శవాలుగా చెప్పాడు, అరే నువ్వు ఖచ్చితమైన దమ్మున్నవాడు అయితే ఒక రాత్రంతా దేవునితో గడిపాను. నేను చాలాసార్లు గడిపాను, రాత్రంతా గడిపాను. మళ్ళీ ఇంకో శవాలు ఇసిరాడు మొన్న. ఒక వారం అంతా బైబిలు ప్రార్థన, బైబిలు ప్రార్థన, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి బైబిల్ ప్రార్థన, బైబిల్ ప్రార్థన, బైబిల్ ప్రార్థన, ఎక్కడికి వెళ్ళకుండా చేయన్నాడు. ఈ వారం వచ్చే వారం కొంచెం ప్రోగ్రాలు ఉన్నాయి, ఒక్క వారం సెట్ చేసుకుని ఖచ్చితంగా చేస్తాను. మన ఆత్మీయ తండ్రి ద్వారా, ఆత్మీయ తల్లి ద్వారా ఏదైనా మనకు వచ్చిందనుకో, అది మనం శవాలుగా తీసుకుని చెయ్యాలి. దైవజనులు చెప్పారు, నేను చేస్తాను ఖచ్చితంగా, దాని మీద నాకు మనసు ఉంది. ఒక్క మాట నేను మీకు చదివించేసి, ఏమండి, ఒక్క మాట చదివించేసి, ఆ మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదు వచ్చిన. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదు వచ్చిన చదవండి.
ఆయన పెందల కడనే లేచి
ఆయన పెందల కోడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే
ఇంకను చాలా చీకటి ఉండగా బయలుదేరి బ- అరణ్య ప్రదేశమునకు వెళ్ళి చేయుచుండెను.
అక్కడ ప్రార్థన చేయుచూ ఉండెను.
ఆమేన్.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఆయన ఎప్పుడు ఎప్పుడు లేచాడంట? ఎరా చెప్పండి.
అందరు.
కొంతమంది నెగడదన్నుకుని ఏడింటికి లేస్తారు, ఎనిమిదింటికి లేస్తారు, తొమ్మిదింటికి లేస్తారు. ఈశ్వరుడు ఎప్పుడు లేచాడంట? ఇంకో చోట ఉంది, ఆయన ఇంక చీకటి ఉండగానే. మగ్దలేని మరి ఎప్పుడు లేచి సమాధి కాడికి వెళ్ళింది?
తెల్లవారుజాము మూడు గంటలకు.
అంతే. అసలు తెల్లవారుజామున లేచి ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేస్తేనండి, వంటతండా మధ్య అల్లెలు వేసి రక్తం ఇచ్చి
ఆమేన్.
తెల్లవారుజాము మూడు గంటల చిన్న మూడు గంటల నుంచి ఆరు గంటల దాకా దేవుని దూతలు సంచరిస్తాయి అంట భూమి మీద.
ఆమేన్.
ఏ ఇంట్లో ప్రార్థన ఉందో, ఏ ఇంట్లో స్తుతులు వినబడుతున్నాయో, ఏ ఇంట్లో యేసుప్రభు పాటలు వినబడుతున్నాయో, అవన్నిటిలో పాత్రలో పట్టుకుని పరలోకం వెళ్తాయంట.
ఆమేన్.
నిజమండి. నువ్వు ఆరు తర్వాత నువ్వు ఎంత చేసినా ప్రార్థన ఫలం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఏ టైం, మూడు నుంచి నాలుగు వరకు చేసుకున్నా పర్లేదు, నాలుగు నుంచి ఐదు వరకు చేసుకున్నా పర్లేదు, ఐదు గంటల నుంచి ఆరు గంటలు చేసుకున్నా పర్లేదు, ఈ మూడు గంటల్లో ఏదో ఒక గంట నువ్వు లేచి నీ పిల్లల కోసం, నీ భర్త కోసం, నీ కుటుంబం కోసం ప్రార్థన చేయి, నీకున్న అవసరతల కోసం ప్రార్థన చేయి.
నీకు కావలసిన ప్రభు దగ్గర అడుగు. బా సూపర్ అండి బాబు, నిజమండి. నేను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మూడు అంశాల కోసం ప్రార్థన చేశాను. ఒకటి, మందిరము ఎదర అదంతా అయిపోవాలని ప్రార్థన చేశాను. మందిరాన్ని పెంచాం, కొంచెం పెంచాం. ఆ పెంచిన మందిరం అంతా మరి ఇటుకతో వేసేసి మొత్తం అన్ని అన్నీ చేసేయాలని కో ప్రార్థన చేశాను. దేవుడు మొన్న ఒక సహోదరుని ప్రేరేపించి ఇసుక, ఇటక, సిమెంటు, మేస్త్రిని కూడా నేను తీసుకొచ్చి ఇదంతా కట్టేస్తాను అన్నాను. హల్లెలూయా. అడగని మా పిల్లలు ఉన్నారు, మేము ప్రార్థన చేస్తున్నా, నేను ప్రార్థన చేస్తున్నాను, మా బిడ్డలు కూడా ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా. రెండోది ఏంటంటే మా చర్చిలో బాక్స్ ఒకటి కావాలని ప్రార్థన, వన్ ఫైవ్ ఎయిట్ ఓ బాక్స్ కావాలని ప్రార్థన చేస్తున్నాను. నాకు తెలిసి ఈ సంవత్సరంలో దేవుడు అది కూడా ఇచ్చేస్తాడు. మూడో ప్రార్థన రిక్వెస్ట్ ఏంటంటే భీమోల్లో స్థలానికి కొంత అమౌంట్ ఇచ్చాం, ఒక లక్ష రూపాయలు ఇచ్చాం. ఇంకా రెండు లక్షల యాభై వేలు మూడు లక్షలు ఇవ్వాలి. రిజిస్ట్రేషన్తో పాటు మూడు లక్షల యాభై వేలు మూడు లక్షల ఇరవై వేలు కావాలి. హల్లెలూయా. అదే రెండు లక్షల పైచిలుకు కావాలి. మేము వాటి కోసం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు పాస్టమ్మ గారు మరి ప్రేయర్ గదిలోకి వెళ్ళినప్పుడు, ముప్పై రోజులు ప్రార్థన చేస్తానికి వెళ్ళినప్పుడు దేవుడు ఆమెతో మాట్లాడాడు. రాగానే నాకు చెప్పింది, అయ్యగారండి, కొత్త సంవత్సరంలో మందిరానికి స్థలం విషయంలో దేవుడు ఖచ్చితంగా ద్వారాలు తెరుస్తాడు. నేను నమ్మాను ఆ మాట, ఎందుకంటే ముప్పై దినాలు సంఘాల కోసం ప్రార్థన చేశాను, నాకు విశ్వాసం కలిగింది. ఈరోజు కూడా చాలా మహిమకరంగా ఆరాధన జరిగింది. ఆ ఆరాధనలో కూడా ప్రభు మాట్లాడాడు, ప్రవచిస్తున్నాడు. నేను నమ్ముతున్నాను ఆ మాటలను, వాక్యాన్ని కానీ దేవుడు పలికిన ఏ మాట అయినా నేను ఈజీగా తీసుకున్నాను. ఎందుకంటే నేను చూశాను కాబట్టి ఆ కార్యాలు, నేను అనుభవించాను కాబట్టి ఆ కార్యాలు. అంత మందిరాన్ని కట్టడానికి, అన్ని విశ్వా అంతమంది విశ్వాసాలు రావడానికి దేవుని కృపే కారణం, ప్రార్థనే కారణం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను అంటాను, నీ వ్యక్తిగత జీవితంలో నీ ఆత్మీయతను సాతాను డ్యామేజ్ చేసేస్తున్నాడు. నీ భక్తిని బలహీనపరిచేస్తున్నాడు, నీ శరీరాన్ని బలహీనపరిచేస్తున్నాడు, నీ ఆత్మ బలహీనపరిచేస్తున్నాడు, నీ శరీరంలో అనేక బలహీనతలు తీసుకొచ్చేస్తున్నాడు. కారణం ఏంటంటే నువ్వు ప్రేయర్ చేయక. పర్సనల్ ప్రేయర్ ఉండాలా. నిజంగా చెప్తున్నానండి, అది మనకు ఒక ఎరువు లాంటిది, అది మనకు ఒక ఆశ్రయపురము లాంటిది, అది మనకు రక్షణ కేడము లాంటిది. ఏంటి? ప్రార్థన. ప్రార్థన నీ ఇంటికి, ప్రార్థన నీ ఒంటికి, ప్రార్థన నీ కుటుంబానికి దీవెన ఎరువు లాంటిది, ప్రాకారపు గోడ లాంటిది. శత్రువు చొరబడకుండా కాపాడు, యుద్ధము చేయు దూతలు నీ కోసం విడవబెడతారు. దేవుని స్తోత్రం. ఏమంటే ఒక మాట చెప్తున్నాను, యోబు జీవితంలో కంచికి కారణం ఏంటంటే ప్రతి దినము యోబు చేసిన ప్రార్థన కదా.
నేనంటాను, నీ జీవితంలో ప్రార్థన అవసరం అండి, ప్రార్థన అవసరం. ప్రార్థన లేకపోతే మనం అసలు దేవుని సన్నిధిలో వాక్యంలో ఉన్న ఆశీర్వాదాలు మనం స్వతంత్రించుకోలేం. దేవుడు మన జీవితంలో చేసింది ఏది మన జీవితంలో పనిచేయదు. ఇంక ఎన్ని సంవత్సరాలు ఉన్నా పెట్టిన కొట్ట పెవిలో పెట్ట అన్నట్టు అలాగే సాగిపోతావు తప్ప, పర్సనల్గా ఒకటి, పర్సనల్గా నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. దేవుడు నీ కోసం ఏదైతే సిద్ధపరిచాడో దానికోసం ప్రార్థనలో పోరాడాలి. అప్పుడు ఆ మాట చెప్తాను, యాకోబుని ఏమన్నాడు? యాకోబు నిన్ను ఆశీర్వదింతాను, గొప్ప జనం చేస్తా అన్నాడా యాకోబుని? ఏ బాబు, యారా బాబు, అని సొత్తరేటి అన్నాడా లేదా?
అన్నాడండి, అన్నాడు.
ఎరా అన్నాడా లేదా? అన్నాడా లేదా? బేతేలు దగ్గర ఏమన్నాడా? ప్రభా నేను వెళ్తున్నాను, తిరిగి క్షేమంగా వస్తే మందిరం కడతాను, ప్రతిష్ఠిస్తున్నాను అన్నాడు. ఇరవై ఒక్క సంవత్సరం ప్రార్థన చేయడం మానేశాడు. ఇరవై ఒక్క సంవత్సరం యేసు ప్రభు అనలేదు, తండ్రి అనలేదు, యాకోబు దేవా, ఇస్సాకు దేవా, ఏ దేవా అనలేదు. ఇక మనోడు అంతా కూడా ఆ రాహేలు, రెబెకా, ఆ లాబాను, ఈ మొఖాలు, ఆ మేకలు, ఈ మొఖమే తప్ప దేవుడు లేడు, యేసు ప్రభు లేడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఓకే, ఇప్పుడు యాకోబుకు దేవుడిచ్చిన మాట నెరవేరాల నెరవేరి ఎక్కడ నెరవేరింది? ఎక్కడ చేస్తానన్నాడు? మరలా బ్యాకప్ అయ్యి వచ్చి యబ్బోకు రేవు దగ్గర రాత్రంతా ప్రార్థన చేయడం మొదలెట్టాడు. రాత్రంతా ఏం చేశాడు? నీవు నన్ను ఆశీర్వదింతేనే గాని, నీవు నన్ను దీవిస్తేనే గాని, నీవు నన్ను బలపరిస్తేనే గాని, నీవు నాకు కృపనిస్తేనే గాని నిన్ను పోనేనయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నా మీద కృపరాని నాయనా, నాకు సహాయం చేయి, జీవాన్ని కృపని. ఇక మామూలు కాదండి, పది గంటలు పట్టుకున్నవాడు తెల్లగారు జామున ఆరింటిదా ప్రార్థన చేస్తున్నాడు. ఆ ఒక్క రాత్రి ప్రార్థన యాకోబుని ఏం చేసింది?
మార్చి
ఎన్ని సంవత్సరాలు తన తండ్రి తాతలో ముత్తాతల మీద ఉన్న కృప ఎక్కడికి వచ్చేసింది?
యాకోబు మీదకి వచ్చి
రావడానికి కారణం ఏంటి?
ప్రార్థన.
నీ మీద దేవుని కృప రావాలంటే, నువ్వు తేదీప్యమానంగా ఎలగాలంటే, మహిమ తెచ్చే బిడ్డగా ఉండాలంటే, దేవుడు నీకు మహిమిచ్చేలా నువ్వు ఉండాలంటే ఖచ్చితంగా ప్రేయర్ చేయాలి,
ఆమేన్.
శ్రమను అంగీకరించాలి, ఆత్మలో ఎదుగుటకు ప్రయత్నించాలి.
ఆమేన్. ఆమేన్.
మూడేంటి? పర్సనల్గా మనకి సహవాస ప్రార్థనలు ఎక్కడెక్కడైపోయినాయి, కానీ నేను అన్న వ్యక్తిగత ప్రార్థనలే తక్కువైపోయినాయి. పర్సనల్ ప్రేయర్ చేయకపోతే దేవుడు నీకు ఇవ్వాలనుకున్నది నువ్వు పొందలేవు. నువ్వేదో దేశానికి అదిపేస్తానో, రాష్ట్రాన్ని ఊపేస్తానో, ఫైరు అగ్ని అంటే అవదు. ప్రేయరే, ప్రార్థన వల్ల సాధ్యం. ప్రార్థనే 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 మా హల్లెలూయా. ప్రార్థనే, ప్రార్థనే, ప్రేయరు అలవాటు చేసుకోవాలండి. ప్రార్థన. పాల్ యాంగిచో దక్షిణ కొరియా దేశాన్ని కదిలించాడు సేవకుడు. ఆ సేవకుడు for one day seven hours prayer చేస్తాడు. David Livingstone, David Brainerd, William Carey, George Muller, ఈ భక్తులందరూ ప్రార్థనా పరులండి. హల్లెలూయా. బైబిల్లో ఎవరిని కదిపినా వారి చరిత్రలో వెలిగిపోవడానికి కారణం ఏంటంటే ప్రార్థనే. ఈ పూట సేవకుడిగా నేను మీకు తెలియజేసేది ఏంటంటే, మీ వ్యక్తిగతమైన జీవితాల్లో ప్రార్థించడం అలవాటు చేసుకోండి. గదిలోకి వెళ్ళిపోయి రహస్యంగా ప్రభుతో గడపటం నేర్చుకోండి. హల్లెలూయా. మీరు ప్రభుతో గడిపారనుకో, మీ పరిస్థితులన్నీ మారిపోతాయి. ఇంకా చెప్పినా ప్రార్థన చేయడం మొదలు పెడితే మనలో పరలోక మహిమ దిగి రావడం ప్రారంభిస్తుంది. కనుక ప్రార్థన స్టార్ట్ చేయండి. దేవుడు తన మాటలు దీవించుగాక. మోకాళ్ళ మీదకి రండి, ప్రార్థన చేసుకుందాం.